హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఈ వర్షం చినుకులు పడుతుంటే ఈ చల్లదానికి ఏదైనా స్పైసీగా తిందా అనిపించిందండి. పుదీనా కోసుకొచ్చి ఏం చేద్దాం అబ్బా అనుకుంటే పుదీనా రైస్ చేద్దాం అనిపించిందండి. పుదీనా రైస్ని కొంచెం చేద్దాం, సరే బాగుంటుంది, రైతాతో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనిపించింది. పుదీనా క్లీన్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుని మూకిట్లో కొంచెం నెయ్యి వేసుకుని దానిలో ఒక బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి, 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, కొంచెం పుదీనా, ఒక ఉల్లిపాయ వేసుకుని బాగా వేపేసుకుందామండి. వేపేసుకున్న తర్వాత పుదీనా మిక్సీ చేసి పట్టుకున్న పుదీనా కూడా పక్క దాంట్లో వేసేద్దామండి. మూకిట్లో వేసేసిన తర్వాత ఆ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత నూనె పైకి తేలే వరకు వేపాలండి. కొంచెం మధ్యలో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని కొంచెం గరం మసాలా వేసుకునే వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే కనుక ధనియాల పౌడర్ వేసుకోవచ్చు. మీకు స్పైసీగా కావాలనుకుంటే ధనియాల పౌడర్ బదులు గరం మసాలా వేసుకోండి. మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. బాగా వేపే దగ్గరకు వచ్చిన తర్వాత వండుకుని పక్కన పెట్టుకున్న రైస్ని, బిర్యానీ రైస్ కానీ మామూలు రైస్ కానీ ఏమైనా సరే మనం ఏం తింటామో అదే రైస్ని వేసుకుని కలుపుకోవాలండి. బాగా మరి బాగా ఫ్రై అవ్వకుండా కొంచెం ఫ్రై అయ్యేలాగా మాదిరిగా వేపేసుకున్న బౌల్లో తీసుకుంటే అసలు ఆ గ్రీన్ కలర్ చూసినప్పటికీ నోరు ఊరిపోతుందండి. దీన్ని పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా లంచ్ బాక్స్లో కానీ ఇలా పెట్టాలంటే ఎప్పుడన్నా బాగుంటుందండి. బాగా తింటారు ఇష్టంగా. ఎప్పుడు ఒకటే ఫుడ్ ఏం తింటారండి. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.